కొబ్బరి బూరెలు చాలా టేస్టీగా వస్తాయి. ఇలా చేయండి. లోపల పిండి లేకుండా నూనె కూడా చాలా తక్కువ పీల్చిద్ది ఇలా చేస్తే. ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఫస్ట్ కేజీ బియ్యాన్ని ముందు రోజు నైటే నానబెట్టుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్కి బియ్యం అనేది నానిపోతాయి. నానిన బియ్యాన్ని చిల్లులో గిన్నెలో పోసి వడబెట్టండి. నీళ్ళు మొత్తం కారుతాయి. లేకపోతే ఒక 10 నిమిషాలైనా క్లాత్లో పెట్టి ఆరపోయండి. ఆరిన బియ్యాన్ని మిల్లుకైనా లేకపోతే మిక్సీలోనైనా పట్టించండి. మేమైతే ఇక్కడ మిల్లుకి పట్టిస్తున్నాము. కేజీ బియ్యానికి ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది. కొబ్బరికాయని మంచిగా పగలగొట్టుకొని ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా త్వరగా బాగా పగులుతుంది. డీప్ ఫ్రిడ్జ్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే అయిపోతుంది. ఒకవేళ మీరు కొబ్బరి అవైలబుల్గా లేకపోతే బయట షాప్స్లో కూడా కొబ్బరి అవైలబుల్గా ఉంటుంది. మీరు ఆ కొబ్బరి అయినా యూజ్ చేయొచ్చు. ఇలా మిక్సీ పట్టుకోండి. మిల్లులో పిండి పట్టించాం కదా, ఇలా ఉంటుంది. మీరు ఒకవేళ మిక్సీలో వేసుకోవాలంటే ఇలా వేసుకోండి. నూకు వస్తుంది. మంచిగా జల్లెడ పట్టుకుంటే ఆ నూకు అనేది మనం మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టుకుంటే మంచిగా పిండిలాగా అవుతుంది. ఇక్కడ చూడండి మాకు ఎంత నూకొచ్చిందో. మీకు కూడా నూకు వస్తుంది. వచ్చిన తర్వాత మీరు మిక్సీలో పట్టుకోండి అంతా లాస్ట్లో కలిపి. లేకపోతే మీకు అంత ఓపిక లేదు అనుకుంటే పడేయచ్చు, లేకపోతే ముగ్గులో అయినా కలుపుకోవచ్చు ముగ్గు వేసేవాళ్ళు. ఇక్కడ కేజీ బియ్యానికి ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాము. కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే బెల్లం కరగడానికి. మరీ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. మంచిగా చేత్తో కానీ గింటతో కానీ మంచిగా తిప్పుకుంటూ ఉండండి. బెల్లంని స్క్వీజ్ చేయండి చిన్న చిన్న ముక్కలుగా, అప్పుడైతే బెల్లం త్వరగా కరుగుతుంది. మంచిగా బెల్లంని కరగనివ్వండి. పొయ్యి మీద పెట్టి తిప్పుకుంటూ ఉండండి, కొంచెం త్వరగా కరుగుతుంది. కొంచెం కరిగిన తర్వాత వడపోసుకోండి. వడపోసుకోవడం వల్ల ఏమైనా డస్ట్ ఉన్నా ఏమైనా నలకలు అవన్నా కానీ పోతాయి. కొంచెం పాకం అనేది తీగ పాకం వచ్చేంతవరకు ఉంచి కొబ్బరిని యాడ్ చేసుకోండి. మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరిని మనం పాకం యాడ్ చేసుకొని చూస్తే మన చేతికి ఇలా తీగలాగా రావాలి. అప్పుడు వచ్చినప్పుడు కొబ్బరిని యాడ్ చేసుకొని మంచిగా ఉడకనివ్వండి. బాగా తిప్పుకుంటూ ఉండండి. పాకం అనేది కొంచెం ముద్దలాగా రావాలి. ఇక్కడ అమ్మ చూపిస్తుంది కదా, అలా వస్తే సరిపోతుంది. ఇక్కడ ఇలా వస్తే సరిపోతుంది. ఇంకా కొంచెం ముద్దగా రావాలి. అలా ముద్దగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆల్రెడీ మనం మిల్లుకైనా మిక్సీ అయినా వేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని మంచిగా కలుపుకోవాలి ఉండలు లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా. లేకపోతే పిండి అనేది ఆరిపోతుంది కాబట్టి ఇంకొక హెల్ప్ ఉంటే బాగుంటుంది, ఈజీగా ఉంటుంది మీకు. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. నెయ్యి యాడ్ చేసుకోండి ఉంటే, లేకపోతే స్కిప్ చేయండి. కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మంచిగా తిప్పుకోవాలి ఉండలు లేకుండా పిండి మొత్తం కలిసేలాగా.
ఇక్కడ నేను చూపిస్తున్నలాగా వస్తే సరిపోతుంది పిండి. మంచిగా పూరి ప్లస్ కానీ మీ చేతులతో అయినా ప్రెస్ చేసుకోవచ్చు. పూరి షేప్స్లో రౌండ్గా కొంచెం పల్సగా ఉండేలాగా ప్రెస్ చేసుకోండి. మనం పిండిని వేసేటప్పుడు కొంచెం హై ఫ్లేమ్లో ఉండాలి, అప్పుడే బూరెలు అనేవి మంచిగా పొంగుతాయి, మంచిగా ఉంటాయి తినేటప్పుడు కూడా. నూనె కూడా కొంచెం తక్కువ పీలుస్తుంది. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే.